Hi friends, welcome to Attakodala Vantalu. Attakodala Vantalu ఇవాళ మన రెసిపీ వచ్చేసి పల్లీలు ఇంకా కొబ్బరి పచ్చడి అనమాట. ముందుగా కడాయి పెట్టుకుని ఇలా పల్లీలు వేసుకుని ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా అయితే ఫ్రై అయిపోయి ఫ్రై అయిపోయిన తర్వాత ఇది తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్నాక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని జీలకర్ర, పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్రై అయినాక అలా కొబ్బరికాయ ముక్కలు కూడా వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు కూడా వేసేసుకుని ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఇది ఒక మిక్సీ జార్లో తీసేసుకుని అలా కొద్దిగా చింతపండు వేసుకుని మిక్సీ జార్లో వేసేసుకుని రుచికి సరిపడా సాల్ట్ కూడా అందులోనే వేసేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్నాక ఇది కూడా పక్కన పెట్టేసుకుని ముందుగా కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకుని తాలింపు అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఎంతో రుచికరమైన పల్లి ఇంకా కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మా అత్త కోడల వంటలు ఫాలో అవ్వండి. Thank you.